నూతన చట్టం ప్రకారం దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటాం. telangana రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూభారతి చట్టం 2025 అవగాహన సదస్సులో మహబూబాబాద్ శాసనసభ్యులు డాక్టర్ భూక్యా మురళీ నాయక్ telangana రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూభారతి చట్టం 2025 అవగాహన సదస్సు మంగళవారం భూపతిపేట గ్రామ రైతు వేదికలో మహబూబాబాద్ శాసనసభ్యులు డాక్టర్ భూక్యా మురళీ నాయక్, జిల్లా collector and magistrate Advait Kumar Singh, అదనపు collector K Veerabrahmamchari, revenue divisional అధికారి కృష్ణవేణి తదితరులు హాజరై telangana గీతం ఆలపించి పీపీటీ చదివి వినిపించి రైతులకు భూభారతి కొత్త ఆర్ఓఆర్ చట్టం 2025పై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ధరణి పోర్టల్ ద్వారా తాను కూడా స్వయంగా నష్టపోయానని, మన ప్రభుత్వం సామాన్య రైతులకు ప్రజలకు న్యాయం జరిగే విధంగా ఉండేందుకు గౌరవ ముఖ్యమంత్రి ఈ భూభారతి నూతన రెవెన్యూ చట్టం ప్రవేశపెట్టడం జరిగిందని తెలిపారు. తద్వారా ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని ఆయన అన్నారు.
సీసీఎల్కు పోయినా కూడా కాలేనటువంటి పనులు ఉత్తగా కేవలం ఒక పెన్ను స్ట్రోక్ తోనే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ధరణి పోర్టల్ని క్యాన్సిల్ చేసి భూభారతిని తీసుకొచ్చింది. ఎందుకంటే పేదలకు న్యాయ రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అహర్నిశలు కృషి చేసి మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి పోరాటం చేస్తూనే ఉన్నారు. చేసి చేసి దానికి ఒక రూపు, ఒక మంచి అవతారం ఇప్పుడు మనకు 1.5 సంవత్సరాలు నిండిన తర్వాత వచ్చింది. ఇంత గొప్ప అవకాశం, ఇంత గొప్ప వేదిక మీ గూడూరు మండలంలో పెట్టినాం కాబట్టి దయచేసి అన్యదా భావించకండి. ఒక 10-15 నిమిషాలు నేను అదేవిధంగా కలెక్టర్ మాట్లాడేంత వరకు కొంచెం నిశ్చితంగా మేము చెప్పే అంశాలను వినండి. తర్వాత ఏమైనా అర్జీలు ఉంటే పెట్టండి. ఈ గొప్ప అదేవిధంగా జేసీ గారు, నరేష్ రెడ్డి గారు, అదేవిధంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. వాస్తవానికి మన ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, పేదల ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఈ ధరణి మాకు 100% సహకరించింది. ఈ ధరణిని కనుక kcr అవలంబించకపోతే ఒక రైతు ఇబ్బంది పడ్డాడు. వాస్తవానికి ఈ రైతులు పాపం పొద్దున్న లేస్తే వ్యవసాయం చేసుకుంటారు, పొద్దున్న 6ంటికి లేచి పళ్ళపులు వేసుకొని పొలాలకు వెళ్ళిపోతారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. రాత్రి 10 అమాయకులే. వాళ్లకు వంశపార్యపరంగా వచ్చినటువంటి ఏవైతే భూములు ఉన్నాయో ఆ పోయి వాళ్ళ పేర్లు ఎక్కించుకున్నారు పట్టాల్లోకి. ఎక్కించుకొని గత 10 సంవత్సరాలుగా రైతు బంధు సంవత్సరానికి 10-10 వేల రూపాయలు వాళ్ళు అన్యాయంగా మీ డబ్బులను వాళ్ళు దుబ్బుకున్నారు. 10,000 రూపాయలు ఎకరానికి వాళ్ళకి రావాలని చెప్పేసి వాళ్ళ పేరు మీద భూమి లేదు, వాళ్ళు కాస్తులో లేరు, కానీ అడ్డదారంగా అడ్డగోలుగా వాళ్ళు ఏదో మన సాదా బైనామా పేరుతోటి అధికారులు పట్టుకున్నారు. వాళ్ళకి మేమే చేసిండ్రు, దాన్ని రికార్డులకు ఎక్కించుకున్నారు. ప్రతి సంవత్సరం వాళ్ళకి రెండు పంటలకు ఆ 10-10 వేల రూపాయలు మన రైతు బంధు వచ్చింది. ఆ రైతు బంధు వస్తుందని ఎవరు కూడా డైరెక్ట్గా కలెక్టర్